నమస్తే, నేను రఫీ. హరిహర వీరమల్లు హరిహర వీరమల్లు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉంది. pawankalayan నటించిన హరిహర వీరమల్లు జూలై ట్వంటీ ఫోర్త్న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, pawankalayan ఏ మూవీకి ప్రమోషన్స్లో పార్టిసిపేట్ చేయరు. ఆయన యాక్టింగ్ చేస్తారు, ప్లస్ దాంతోపాటు రాజకీయాల్లో బిజీ అయిపోతారు. అంటే ప్రమోషన్స్ అంతవరకు ఆయన పార్ట్ కాదనమాట. ఏ రోజు కూడా వచ్చి పర్సనల్ ఇంటర్వ్యూస్ ఇవ్వడం కావచ్చు, అవేవి చేయరు ఆయన. కానీ హరిహర వీరమల్లు విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఆయన ప్రమోషన్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. అంటే గతంలో మనం చూసుకున్నట్టయితే రాజకీయాల్లో ఉన్నారు ఆయన. రాజకీయాల్లో ఉన్నా కూడా అంటే లైక్ మూవీస్ తీసేవాళ్ళు, మూవీస్ తీసినా రాజకీయాల్లో బిజీగా ఉన్న కారణంగా ఆయన పార్టిసిపేట్ చేయకుండా ఉండేవారు. అయితే ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యారు ఏపీకి. డిప్యూటీ సీఎం అయ్యి రాజకీయాల్లో ఇంకా బాగా బిజీ అయిపోయారు. ప్రభుత్వం అధికారంలో ఉంది, కూటమి ప్రభుత్వం. అయినా కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని హరిహర వీరమల్లుకి సంబంధించి ప్రెస్ మీట్లో ఆయన పార్టిసిపేట్ చేశారు. అందరూ కూడా ఆశ్చర్యానికి గురయ్యారు. ఎందుకంటే pawankalayan ఏంటి, మూవీ ప్రమోషన్స్లో ప్రెస్ మీట్లో పార్టిసిపేట్ చేయడం ఏంటి, ఇలా చాలా మంది ఆశ్చర్యానికి గురయ్యారు. ప్లస్ దాంతోపాటు అక్కడ ప్రెస్ మీట్లో పార్టిసిపేట్ చేయడంతో దాని మళ్ళీ ఈవినింగ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది, దాంట్లో కూడా ఆయన పార్టిసిపేట్ చేశారు. కానీ ఆ టైంలో ఆయన మాట్లాడిన మాటలు కూడా నిజంగా ఫ్యాన్స్కి గూప్స్ బంప్స్ తీసుకొచ్చాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఫ్యాన్స్ ఎప్పటి నుంచో pawankalayan ఏం మాట్లాడతారు, pawankalayan ఫ్యాన్స్ కోసం ఏం చెప్తారు, ఎందుకంటే ఎప్పుడు ఆయన పాలిటిక్స్ గురించి మాట్లాడుతున్నారు. ఈ మధ్య కాలంలో ఎక్కువగా పాలిటిక్స్ గురించే ప్రస్తావించడం, అంటే ప్రతిపక్ష నేతలకి సంబంధించి కావచ్చు, అలాగే డెవలప్మెంట్స్కి సంబంధించి కావచ్చు, జరిగిన అంశాలకి సంబంధించి కావచ్చు, వీటి మీద ఎక్కువగా ఆయన మాట్లాడుతూ ఉంటాం మనం చూస్తూ ఉన్నాము. ఎక్కువగా మూవీస్ గురించి ఆయన ఎక్కువగా కాన్సన్ట్రేషన్ అనేది లేదు. ప్లస్ దాని గురించి చాలా తక్కువగా మాట్లాడుతున్న పరిస్థితి. సో ఫ్యాన్స్ కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్లో pawankalayan మాట్లాడిన మాటలకి నిజంగా ఎంతో ఉత్సాహానికి గురైన పరిస్థితి. కేరింతలు కొట్టారు ప్రీ రిలీజ్ ఈవెంట్లో. అంటే ఫ్యాన్స్కి కావాల్సిన బూస్టప్ నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్తో pawankalayan ఫ్యాన్స్కి దక్కిందని మనం చెప్పుకోవాలి. మొత్తం మీద అయితే ట్వంటీ ఫోర్త్న మూవీ రిలీజ్ అవబోతుంది. ఓవరాల్గా రెండు వేల పంతొమ్మిదిలో మొదలైంది హరిహర వీరమల్లు మూవీ. కరోనా కారణంగా వాయిదాలు పడుతూ వచ్చింది. Two times corona, two waves వల్ల ఏంటంటే వాయిదా పడింది. ఇంకా తర్వాత pawankalayan రాజకీయాల్లో బిజీ అయిపోవటం ఆయన, దానివల్ల ఏంటంటే ఇంకా వాయిదా పడుతూ మొత్తం పన్నెండు సార్లు వాయిదా పడింది మూవీ. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఏఎం రత్నం దానికి నిర్మాతగా ఉన్నారు. ఆయన నిజంగా ఫ్రాంక్గా చెప్పాలంటే pawankalayan కూడా ఆయన మెచ్చుకున్నారు అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్లో కావచ్చు, ప్రెస్ మీట్లో కావచ్చు, దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఆయన ఎంత మౌనంగా ఆ మూవీని కంప్లీట్ చేశారు. అంటే ఆయన ఒక టార్గెట్ పెట్టుకున్నారు, పవన్ కళ్యాణ్తో ఆయనతో మూవీ కంప్లీట్ చేయాలి నేను, దానికి ఎంత ఖర్చు అయినా వెనకాడే ప్రసక్తే లేదు అని ఆయన టార్గెట్ పెట్టుకొని ఈరోజు ఎన్ని ఇష్యూస్ జరిగినా కూడా పట్టించుకోకుండా ఈరోజు మూవీ కంప్లీట్ చేయడానికి కారణమయ్యారు ఏఎం రత్నం. సో దానికి సంబంధించి కూడా pawankalayan మాట్లాడటం మనం చూసాం. అయితే ఈ మూవీ ట్వంటీ ఫోర్త్న రిలీజ్ కాబోతుంది. పవన్ కళ్యాణ్కి సంబంధించి ఆయన ప్రమోషన్స్లో పార్టిసిపేట్ చేయడం కావచ్చు, అన్నీ కూడా మంచిగా జరుగుతూ ఉన్నాయి. కానీ ఈ మూవీకి సంబంధించి కొన్ని ట్రోల్స్ నడుస్తున్నాయి. అదే హెచ్హెచ్విఎం బాయ్కాట్ హెచ్హెచ్విఎం హ్యాష్ ట్యాగ్తో ఒక ట్రోల్స్ అయితే నడుస్తున్న పరిస్థితి. ఈ ట్రోల్స్ ఎవరు చేస్తున్నారు, ఏంటి, అసలు ఎందుకు చేస్తున్నారు ఈ ట్రోల్స్, దీనిపై పవన్ ఫ్యాన్స్ ఏమంటున్నారు, ఇవన్నీ కూడా మనం డీటెయిల్గా డిస్కస్ చేద్దాము. అంటే ఒకటండి, ఇక్కడ ట్రోల్స్ చేయటంలో తప్పు లేదు. అదేంటంటే ఒక మనిషికి సంబంధించి ఇబ్బంది పెట్టకుండా ఉండేంత వరకు ఓకే, కానీ మనిషి పర్సనల్గా ఇబ్బంది పెడుతూ వాళ్ళ ఫ్యామిలీస్ని టార్గెట్ చేస్తూ లేకపోతే వాళ్ళ కుటుంబాల్ని దానిలో ఇన్వాల్వ్ చేస్తూ ట్రోల్స్ చేయడం అనేది కరెక్ట్ కాదు అనేది నా భావన. ఓకే, దాని గురించి కూడా మనం డీటెయిల్గా మాట్లాడుకుందాం. సో ముందుగా అసలు ఈ ట్రోల్స్ ఏంది, బాయ్కాట్ హెచ్హెచ్విఎం ఏంది, హరిహర వీరమల్లు అనే హ్యాష్ ట్యాగ్ ఎక్స్లో ఎందుకు ట్రెండ్ అవుతుంది ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఒకసారి దాని గురించి వెళ్దాం మనం క్లియర్గా, అసలు ఏం జరుగుతుంది అనేది ఎక్స్లో చూపిస్తాను నేను. సి చూడొచ్చు ఇక్కడ బాయ్కాట్ హెచ్హెచ్విఎం ఈ హ్యాష్ ట్యాగ్ని మనం క్లిక్ చేస్తే చూడండి మొత్తం ఇవి can I get hundred retweets and comments అంటూ ఇదిగోండి బాయ్కాట్కి సంబంధించి. ఇంకా ఇక్కడ చూడొచ్చు సినిమా ఈవెంట్స్లో పే బ్యాక్, అలాగే why YCP వాళ్ళు ఎక్కువగా దీంట్లో ట్రోల్ చేస్తున్న పరిస్థితి. అలాగే అనవసరంగా కెలుక్కున్నారా సైనిక్స్, మీకు ర్యాంప్ ఆడిస్తారు అని చెప్పి allu arjun ఆర్మీకి సంబంధించిన ట్రోలింగ్స్ కావచ్చు. అంటే certain fan fan base, N T R fans కావచ్చు, mahesh babu ఫ్యాన్స్ కావచ్చు, allu arjun ఫ్యాన్స్ కావచ్చు, వైసీపీ వాళ్ళు కావచ్చు, వీళ్ళంతా కూడా ఈ ఫ్యాన్స్ అంతా కూడా ఒక టీం లాగా ఏర్పడి ఇక్కడ బాయ్కాట్ హరిహర వీరమల్లు అనే హ్యాష్ ట్యాగ్తో ట్రోల్స్ చేస్తున్న ఇది మనం చూస్తున్నాం. పుష్ప థీమ్ పుష్ప టూను ఆపుతామని మీరే ఆగిపోతున్నారు కదరా అంట. అంటే అలా ఏంటంటే సర్టైన్ ప్రేక్షకుల్ని పక్కు పక్కదో పట్టించడం కోసం ఇవన్నీ చేస్తున్నట్టు క్లియర్గా కనిపిస్తూ ఉంది. మనం చూడొచ్చు ఇక్కడ. ఇప్పుడు మన ప్రభుత్వం మనకు నచ్చినట్టు సినిమా టికెట్లు రేట్లు పెంచుకోవచ్చు. వేరే హీరోలతో పోలిస్తే నేను చాలా తక్కువ, పాలిటిక్స్లో కూడా పొత్తులు లేకపోతే ఎమ్మెల్యే కూడా అయ్యేవాడిని కాదు, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యే, ఇలా అంటే ఒకవైపు పాలిటిక్స్ని అటాచ్ చేస్తూ మరోవైపు సినిమాల్ని అటాచ్ చేస్తూ నిజంగా చాలా దారుణం అండి ఇటువంటి ట్రోల్స్ అనేవి. ముఖ్యంగా ఈ ట్రోల్స్ చాలామంది పోస్టులు పెడుతూ ఉన్నారు. N T R fans, Allu Arjun fans, Mahesh Babu fans, అలాగే వైఎస్ఆర్సీపీ బ్యాచ్, వీళ్ళంతా కూడా ఈ ట్రోల్స్లో ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. అసలు వీళ్ళకి పవన్ కళ్యాణ్కి మధ్య ఏం జరిగింది, అసలు ఏంటి ఆ పవన్ కళ్యాణ్ అంటే వాళ్ళకి ఎందుకు పడట్లేదు, ఆయన ఏం చేశారు, ఎందుకు అసలు ఈ ఇష్యూస్ వచ్చినాయి, అసలు ఈ రోజు ఈ బాయ్కాట్ హరిహర వీరమల్లు అని చెప్పి హ్యాష్ ట్యాగ్ని ట్రోల్ చేయడానికి మెయిన్ కారణం ఏంటి, అది నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. నిన్న Harihara Veeramallu pre release event జరిగింది. దాంట్లో పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడటం జరిగింది. ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. భీమ్లా నాయక్ టైంలో పది పదిహేను రూపాయలు టికెట్ రేట్ పెట్టినా నేను పట్టించుకోలేదు దాని గురించి, కానీ ఈ రోజు మన ప్రభుత్వం వచ్చింది, మన ఇష్టం వచ్చినట్లు మనం పెట్టుకొని మనం హ్యాపీగా సినిమా చూద్దాం అని ఆయన చెప్పడం జరిగింది. అంటే ఇండైరెక్ట్గా ఇక్కడ జగన్కి, అంటే జగన్ ప్రభుత్వంలో, అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న టైంలో, ఆ టైంలో భీమ్లా నాయక్ సినిమా రిలీజ్ అయింది. ఆ టైంలో ఏంటంటే యాక్చువల్గా ప్రతి హీరోకి సంబంధించి, బిగ్ హీరోస్కి సంబంధించి కావచ్చు, నిర్మాతలు పోయి రిక్వెస్ట్ చేసుకుంటే దాన్ని ఏం చేస్తారంటే రేట్లు పెంచుతారు. ఒక జీవో తీసుకువచ్చి సర్టెన్ రేట్స్ అంటే ఈ థియేటర్ సింగిల్ థియేటర్స్లో ఈ రేట్స్ ఉంటాయి, మల్టీప్లెక్స్లో ఈ రేట్స్ ఉంటాయని చెప్పేసి రేట్స్ తక్కువ చేసిన పరిస్థితి ఆ టైంలో, మూవీ రిలీజ్ టైం. ఇప్పుడు ఏంటంటే వాళ్ళ ప్రభుత్వం కాబట్టి వాళ్ళ ఇష్టం. అంటే పవన్ కళ్యాణ్ ఏపీకి డిప్యూటీ సీఎంగా ఉన్నారు, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, పవన్ కళ్యాణ్ స్థాయి కూడా చాలా వరకు పెరిగిపోయింది, మోడీ రేంజ్. ఇంకా సింపుల్గా చెప్పాలి, స్వీట్గా చెప్పాలి అంటే పవన్ కళ్యాణ్ మళ్ళీ ఎవడరా ఆపేది అన్నారు కదా ప్రీ రిలీజ్ ఈవెంట్లో, ప్రస్తుతం అదే జరుగుతూ ఉంది ఇప్పుడు. సో నేనేమంటున్నానంటే ఈ ట్రోల్స్కి సంబంధించి అప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన ఏదైతే కామెంట్స్ చేశాడో నిన్న పవన్ కళ్యాణ్, దాన్ని ఇండైరెక్ట్గా వైఎస్ఆర్సీపీకి అలాగే జగన్మోహన్ రెడ్డికి కామెంట్స్ చేశారనేది ప్రధానంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కావచ్చు, నేతలు కావచ్చు, దాన్ని ఒక దీని కింద తీసుకున్నారు, ఒక లీడ్ కింద. దాంతోపాటు త్రిపుల్ ఆర్ రఘురామ కృష్ణమరాజు ఆయన కూడా కొన్ని కామెంట్స్ చేశారు. ఆయన పాలిటిక్స్లో ఔరంగజేబ్ లాంటి నేతని ఓడించారు రియల్ పాలిటిక్స్లో, ఇప్పుడు రీల్లో రీల్ మూవీలో కూడా ఔరంగజేబ్ని పోరాటం కోసం, ఆయన మీద పోరాటం కోసం ఒక సినిమాలో నటి నటించారు అని చెప్పి చెప్పడం జరిగింది. సో దీన్ని బట్టి ఏంటంటే ఇండైరెక్ట్గా త్రిపుల్ ఆర్ కూడా పవన్ కళ్యాణ్కి సంబంధించి వ్యాఖ్యలు చేసేటప్పుడు జగన్ని ఇండైరెక్ట్గా టార్గెట్ చేశారు అనేది ప్రధానంగా వైసీపీ నేతలు భావిస్తున్న పరిస్థితి. దానివల్ల వైఎస్ఆర్సీపీ ఎవరైతే ఉన్నారో ఆ టీం మొత్తం కూడా ఆయనకి సంబంధించి hash tag H H V M Harihara Veeramallu boycott hash tag H H V M అనే హ్యాష్ ట్యాగ్ని ప్రస్తుతం వాళ్ళు ట్రోల్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక coming to Allu Arjun army, Allu Arjun army Pushpa two మనం చూసాము, నేషనల్ వైడ్ ఏ ఏ రేంజ్లో హిట్ అయిందో, ఎక్కువ కలెక్షన్ చేసిన మూవీ కూడా పుష్ప టూనే అని చెప్పాలి. అయితే దీని వెనుక ఎవరి కష్టం ఉంది ఏంటి అనేది పక్కన పెడితే, ఆ టైంలో ఆయన ప్రీమియర్కి వెళ్ళే టైంలో ఒక మహిళ చనిపోవటం, దాని తర్వాత ఆయన జైలుకు వెళ్ళటం, ఇవన్నీ మనం చూసాం. అయితే ఆ టైంలో పవన్ కళ్యాణ్ వెళ్ళి అల్లు అర్జున్ని పరామర్శించలేదు, దానివల్లే అల్లు అర్జున్ ఆర్మీ అంతా కూడా పవన్ కళ్యాణ్కి వ్యతిరేకమయ్యారు అనేది ఒకటి. ఇంకొక విషయం, ఎలక్షన్కి ముందు అంటే పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం అంటే పుష్ప టూ రిలీజ్కి ముందు కూటమి ప్రభుత్వం వైపు పవన్ కళ్యాణ్ ఉన్నారు. అంటే ఆ టైంలో ఆ పవన్ కళ్యాణ్ పోటీ చేస్తూ ఉన్నారు, కూటమికి సపోర్ట్ చేశారు. అయినా కూడా అంటే మెగా ఫ్యామిలీలో ఒక మెంబర్గా ఉన్నారు అల్లు అర్జున్, అయినా కూడా ఆయన వైసీపీ ఎమ్మెల్యేకి సపోర్ట్ చేస్తూ ఆయనకి ప్రమోట్ చేయడం కోసం అని చెప్పి వాళ్ళ ఊరికి వెళ్ళి పార్టిసిపేట్ చేసిన పరిస్థితి, అంటే పొలిటికల్ క్యాంపెయిన్. దాన్ని కూడా బేస్ చేసుకొని చాలా మంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ దాన్ని అప్పుడు తీసుకోలేకపోయారు. తీసుకోలేకపోయిన తర్వాత కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏం చేశారంటే పుష్ప టూ టైంలో విపరీతంగా అల్లు అర్జున్ని ట్రోల్ చేయడం కావచ్చు, మూవీని ట్రోల్ చేయడం కావచ్చు జరిగింది. ఇప్పుడు ఆ పవన్ కళ్యాణ్ మూవీ రిలీజ్ అవబోతుంది, దాన్ని బేస్ చేసుకుని అల్లు అర్జున్ ఆర్మీ మొత్తం కూడా ఆ రోజు పవన్ కళ్యాణ్కి సంబంధించి పరామర్శించకపోవడం, ఇవన్నీ కూడా బేస్ చేసుకొని ఇప్పుడు ట్రోల్స్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. Coming to Mahesh Babu, Krishna, Mahesh Babu తండ్రి కృష్ణ ఫస్ట్ దగ్గర నుంచి కూడా ఆయన రాజశేఖర్ రెడ్డి అభిమాని. దాని తర్వాత mahesh babu కూడా జగన్కి కొంచెం సఖ్యతగా ఉంటారు. సో ఆ బేసెస్లో ఏంటంటే వైఎస్ఆర్సీపీకి కొంచెం సపోర్టివ్గా ఉంటారు కాబట్టి ఆ ఫ్యాన్స్ కూడా, mahesh babu ఫ్యాన్స్ కూడా ప్రస్తుతం హరిహర వీరమల్లుని టార్గెట్ చేస్తూ బాయ్కాట్ హరిహర వీరమల్లు అనే హ్యాష్ ట్యాగ్తో వాళ్ళు ట్రెండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక వైఎస్ఆర్సీపీ కామన్, ఇంకా రెగ్యులర్గా ఉన్న పంచాయతీ ఎప్పటి నుంచో వీళ్ళిద్దరికి పడదు కాబట్టి, ఎందుకంటే రెండు కూడా డిఫరెంట్ పార్టీస్, ప్లస్ ఏంటంటే ఒకటి అధికారంలో ఉన్న పార్టీ, ఇంకోటి ప్రతిపక్ష పార్టీ కాబట్టి ఈ ట్రోల్స్ అనేవి చాలా కామన్ అని మనం తీసుకోవచ్చు. ఇక ఎన్టీఆర్ ఎన్టీఆర్ విషయానికి వస్తే ముందు నుంచే ఉంది అది, ఇప్పటి నుంచి కాదు. మెగా ఫ్యామిలీకి అలాగే నందమూరి ఫ్యామిలీకి కొంచెం గ్యాప్ ఉంటుంది అంటారు. అంటే ఇప్పుడు కలుసున్నా కూడా ఫ్యాన్స్ మధ్యలో ఏంటంటే మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప అంటూ కొన్ని ఉంటాయి కదా, కొన్ని చేంజెస్ ఉంటాయి కదా. వాళ్ళు ఎవరైతే ఇష్టపడతారో ఆ హీరోనే ఎక్కువ లైక్ చేస్తారు. దాన్ని బేస్ చేసుకొని ఎదుటి వాళ్ళు ఏంటంటే తక్కువగా ట్రోల్స్ చేసే తక్కువగా చేసి ట్రోల్స్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది ఏ హీరో అయినా కావచ్చు. ముఖ్యంగా దాంట్లో భాగంగానే ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా కూడా ఆయన్ని ట్రోల్ చేయడం మనం చూస్తూ ఉన్నాము. అయితే ఇక్కడ ఒకటి గుర్తుంచుకోవాలి, ఇక్కడ the thing ఏంటంటే బాలకృష్ణ వీళ్ళంతా కూడా కూటమిగా కలుసున్న ఎన్టీఆర్ ఫ్యాన్ బేస్ అనేది సపరేట్ అండి. ఆ ఎన్టీఆర్ ఫ్యాన్ బేస్ ఏంటంటే వీళ్ళు అంటే వీళ్ళు కలుసున్న దాన్ని ఎప్పుడు తీసుకోరు, జస్ట్ ఫ్యానిజాన్నే చూపిస్తారు ఎక్కువగా. దాన్ని బేస్ చేసుకుని ఏంటంటే వాళ్ళు ట్రోల్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో అందుకోసం అని చెప్పేసి ఈ రోజు పవన్ కళ్యాణ్కి సంబంధించి మూవీ రిలీజ్ అవబోతుంది, దాని మీద నెగిటివ్గా ఇంత దారుణంగా నిజంగా చెప్పాను, ఒరే ఆర్మీ అదేం బ్యాటింగ్ రా అని చూడొచ్చు, మీరు చూడొచ్చు, get ready to face trolls అంట. సో ఈ రేంజ్లో ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. దీన్ని బట్టి ఒకటే మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన అంశం, సి మీరు ఏ హీరోనైనా ఇష్టపడండి, తప్పులేదు, దాని గురించి మాట్లాడను, ఎందుకంటే అది మీ పర్సనల్, అది మీరు ఏ హీరోకి ఇష్టపడాలి, ఏ హీరోని ఏ క్వాలిటీస్ చూసి ఇష్టపడతారు అనేది. కానీ ఒకళ్ళ గురించి ట్రోల్ చేసేటప్పుడు అది ఎవరి గురించి అయినా కావచ్చు, ఏ హీరో గురించి అయినా కావచ్చు, దాని వెనకాల చాలామంది, ఒక మూవీ గురించి అనుకుందాం, ఎంతోమంది కష్టపడి ఉంటారు మూవీ గురించి, వాళ్ళంతా కూడా శ్రమిస్తేనే ఈరోజు ఒక మూవీ తయారవుతుంది. మీరు కేవలం ఒక హీరోని టార్గెట్ చేసుకొని ఆ మూవీని ట్రోల్ చేస్తే వాళ్ళంతా కూడా రేపటి రోజు రోడ్డున పడే అవకాశం ఉంది. మరి నేను ఇక్కడ చూశాను, మీరు ఒకసారి నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడొచ్చు మీరు, జగన్ని అభిమానించే ఏ వైసీపీ కార్యకర్త హెచ్హెచ్విఎంకి వెళ్ళడు, అలా వెళ్తే సిగ్గుమాలిన వాడి కింద లెక్క, సినిమా ఫంక్షన్లో రాజకీయాలు మాట్లాడినందుకు అని వీళ్ళు బాయ్కాట్ హెచ్హెచ్విఎం హ్యాష్ ట్యాగ్తో ట్రోల్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. జగన్ అభిమానిస్తే సినిమాకి వెళ్లకుండా ఉండటం ఏంది, అదేం లెక్క అసలు? ఇప్పుడు అది వాళ్ళ వ్యక్తిగతం, వాళ్ళిద్దరికీ పడదు, అవి వాళ్ళ పర్సనల్, వాళ్ళ వ్యక్తిగతం. ఫ్యాన్స్ ఎందుకు దాన్ని ఏదో హార్ట్కు తీసుకొని దాన్ని పెద్ద సమస్యలాగా క్రియేట్ చేసే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? సరే, అదంతా మీ పర్సనల్ అనుకుందాము, కానీ మూవీకి సంబంధించి వెనకాల పడే కష్టాన్ని కూడా మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు అయినా కూడా ఒకరిని టార్గెట్ చేసేటప్పుడు వాళ్ళ ఫ్యామిలీస్ని మనం ఆలోచించాలి, ప్లస్ దానికి సంబంధించి ఎవరు ఎఫెక్ట్ అవుతారు అనేది కూడా ఆలోచించాలి. ఇవన్నీ ఆలోచించకుండా మనకేదో ఎక్స్ ఉంది కదా మనం పోస్టులు చేయొచ్చు మనం ఇష్టం వచ్చినట్టు అనుకుంటే కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం. ఇంకో విషయం ఏంటంటే ఫ్యాన్స్ అనేవి ఆ హీరోకి, ఏ హీరో అయితే ఫ్యాన్స్ ఉన్నారో ఆ హీరోకి హుందాతనం తీసుకొచ్చేలాగా ఉండాలి. ఏ హీరో కూడా యాక్సెప్ట్ చేయరండి. మీరు ఈరోజు ఇలా ట్రోల్స్ చేస్తున్నారు కదా, మీ హీరో యాక్సెప్ట్ చేయరు ఆ ట్రోల్స్ని. ఎందుకంటే ఏ హీరో అయినా ఒకటే కోరుకుంటారు, మా ఫ్యాన్స్ నిజాయితీగా నన్ను నమ్మే వాళ్ళు అయి ఉండాలి, నా పేరు నిలబెట్టే వాళ్ళు అయి ఉండాలి అనేది ప్రధానంగా ఏ హీరో అయినా కూడా ఆలోచిస్తారు. మీరు చూడొచ్చు, mahesh babu అదే ఆలోచిస్తారు, ఎన్టీఆర్ అదే ఆలోచిస్తారు, allu arjun కూడా అదే ఆలోచిస్తారు. ఈవెన్ వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ కూడా ఏ కార్యకర్తకు కూడా ఆయన చెప్పరు, ఇలా వాళ్ళ పర్సనల్గా వాళ్ళ ఫ్యామిలీస్ని టార్గెట్ చేయండి అని ఎవరు చెప్పరు. మీరు ఇది గమనించాలి. మీరు ట్రోల్స్ చేసినంత మాత్రాన ఏదో అయిపోతుంది అనుకోవటం కూడా అది చాలా రాంగు. మీ హీరోస్ కూడా యాక్సెప్ట్ చేయరు, ఎందుకంటే వాళ్ళకి కుటుంబాలు ఉంటాయి, వాళ్ళకి తెలుసు ఆ పెయిన్స్. ఎందుకంటే మిగతా హీరోస్కి సంబంధించిన వాళ్ళు ట్రోల్స్ చేస్తూ ఉంటారు కదా ఆ టైంలో. నేను ఒకటే చెప్తున్నాను, ఇక్కడ పగా ప్రతీకారాలు వద్దు. ఎక్కడో ఒక చోట దీనికి సంబంధించి ఫుల్ స్టాప్ పడాలి. రామ్ చరణ్ అని కాదు, pawankalayan అని కాదు, allu arjun అని కాదు, ఎన్టీఆర్ అని కాదు, mahesh babu అని కాదు, ఇలా ఈ ఫ్యాన్ బేస్కి సంబంధించి కొంచెం కంట్రోలింగ్ అనేది మెయింటైన్ చేయాలి. ఏ సినిమానైనా ఎంకరేజ్ చేయాలి, ఏ సినిమానైనా కూడా మనం ఎంకరేజ్ చేసి దాంట్లో ఉన్న కంటెంట్ని మనము అంటే మంచి సారీ చెడుని తీసుకోవద్దు, మంచిని తీసుకొని మూవ్ ఆన్ అయ్యే ప్రయత్నం చేయాలి. ఏ హీరో అయినా తన హీరోయిజాన్ని ఎలివేట్ చేయడం కోసం ఒక ఆ మూవీని సెలెక్ట్ చే ఒక కథని సెలెక్ట్ చేసుకొని దాని గురించి ఒక స్టోరీని మీ ముందుకు తీసుకొస్తారు. అంటే డైరెక్టర్ మూవీ రూపంలో హీరోతో హీరోయిజాన్ని ఎలివేట్ చేస్తూ దాన్ని మనం ఎంజాయ్ చేయాలి. ఎందుకంటే మన హీరోని మనం ఇలా చూడాలనుకున్నాము, అది మన హీరోని డైరెక్టర్ అలా చూపించగలిగాడు, మన హీరో మాకు సాటిస్ఫై చేయగలిగాడు ఆ పాత్రలో, దాన్ని చూడాలి. అంతేగాని మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప అనటం వల్ల ఏమవుతుందంటే ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. దయచేసి ఇటువంటి కంట్రోల్ చేసుకోండి, లేకపోతే అనర్థాలు జరిగే అవకాశం ఉంది. ఒక మూవీకి రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ అయిన మూవీ పన్నెండు సార్లు వాయిదా పడిన మూవీ ఎంత ఖర్చు అయి ఉంటుంది నిర్మాతకి, ఆలోచించాలి కదా. మీరు ఇలా ఏ ఒక్క వైసీపీ కార్యకర్త కూడా హెచ్ఎంహెచ్ విఎంకే వెళ్ళడు, ఏంది ఇది అసలు? అలా వెళ్తే సిగ్గు వాళ్ళు సిగ్గుమాలిన వాడి కిందే లెక్క అంటే ఏంటి అసలు దానికి మీనింగ్ ఏంటి? అంటే సినిమాకి వెళ్ళినంత మాత్రాన సిగ్గుమాలిన వాడు అయిపోతాడా? అదేం లెక్క? ఎందుకు అలా రెచ్చగొడుతున్నారు అనేది ముఖ్యంగా చాలా మంది ఒక వాదన అయితే వినిపిస్తూ ఉన్నారు. దయచేసి కంట్రోల్ చేసుకోండి ఫ్యానిజాన్ని. ఎందుకంటే మీ హీరో సంతోషంగా ఉండాలి అంటే, మీ హీరోని మీరు సంతోషపరచాలి అంటే, మీ ఫ్యానిజాన్ని పక్కాగా నిలబెట్టుకోవాలి అంటే ఆ ఫీ ఆ హీరోకి సంబంధించి మీరు ఇలాంటి ట్రోల్స్ చేయడం వల్ల ఆ హీరో ఎవరు ఎంకరేజ్ చేయరు. మీకు కేవలం మీరు చూపించే అభిమానాన్ని ఎంకరేజ్ చేస్తారు, అంటే మంచి చెడు కాదు. ఇలాంటి ట్రోల్స్ చేసి చూపించే అభిమానం అది ఏ హీరో కూడా యాక్సెప్ట్ చేయడు. కాబట్టి దయచేసి అది గమనించాలి. దాంతోపాటు మరో అంశం మీకు ప్రధానంగా చెప్తున్నాను. వీళ్ళంతా బాగానే ఉంటారండి, వీళ్ళంతా అంతా ఇప్పుడు allu arjun జైలుకి వెళ్ళొచ్చారు. వెళ్ళొచ్చిన తర్వాత ఏం చేశాడు? ఫస్ట్ పోయి చిరంజీవిని కలిశారు, దాని తర్వాత నాగబాబుని కలిశారు. వీళ్ళ ఫ్యామిలీస్ అంతా బాగానే ఉంటాయి. jr ntr, pawankalayan వీళ్ళంతా బాగానే ఉంటారు. mahesh babu వీళ్ళంతా ఏదైనా ఫంక్షన్స్లో కలిసినప్పుడు హ్యాపీగా మాట్లాడుకుంటారు, బాగుంటారు. మీరే అనవసరంగా దీన్ని సీన్ చేసుకొని పెద్ద చేసుకొని హడావిడి చేసి దానివల్ల ఏంటంటే మీరే ఇబ్బందులు పాలవుతారు, కానీ వాళ్ళకి ఏమీ ఉండదు. అది మీరు గమనించాలి. మీ హీరో ఏమంటాడు తర్వాత, దానివల్ల మీరు ఇబ్బందులు ఫేస్ చేస్తే నేను చెప్పానా అంటాడు, అంతేనా? అవన్నీ మీరు గమనించుకోవాలి. మీకు మీకు ఆ విజ్ఞత ఉండాలి, అది గమనించుకునే విజ్ఞత, దాన్ని బట్టి ఆలోచించి నడవాలి. ఇంత దారుణంగా ట్రోల్స్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? చూడండి, పర్సనల్గా కూడా మీరు కొన్ని ట్రోల్స్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. బాయ్కాట్ హెచ్హెచ్విఎం ఎందుకన్నా ఇలా కావాలనే మమ్మల్ని తగ్గిస్తున్నావు అంట. వైట్ అండ్ రెడ్ ముందు నుయ్యి వెనక్కి గుయ్యి అన్నట్టుంది. చాలా రిస్క్ లో పడ్డాడు pawankalayan అని. ఎన్టీఆర్ ఫ్యాన్స్ మింగుతున్నారు, ఎంహెచ్ అంటే mahesh babu ఏఏ ఫ్యాన్స్ తంతున్నారు, ఆ వైఎస్ఆర్సీపీ ఫ్యాన్స్ కింద కోస్తారంట. ఏందండి ఇది? ఏంది ఇది? సోషల్ మీడియా ఎందుకైనా ఉంది? సోషల్ మీడియా ఎందుకైనా ఉంది? ఇలాంటి మీరు ట్రోల్స్ చేయడానికి ఉంది? మీరు మీరు చదువుకున్న చదువు ఇదేనా? ఇదేనా ప్రజలకి చెప్ప చెప్తుంది? మీ హీరో గురించి చెప్పబోతుంది మీరు ఫ్యాన్స్.
ఆలోచించుకోండి, ఇది కరెక్ట్ కాదు. ఇలాంటి ట్రోల్స్ వల్ల ఏంటంటే దాని బ్యాక్గ్రౌండ్లో చాలా మంది వర్క్ చేస్తారు కాబట్టి వాళ్ళందరూ కూడా రోడ్న పడే అవకాశం ఉంది. దయచేసి సినిమా సినిమాలా చూడండి. ఒక హీరోయిజాన్ని మీ మీ ఇష్టపడే హీరోకి ఆయన పరువు నిలబెట్టేలా చేయండి. ఇప్పుడు మీరు ట్రోల్స్ చేస్తే రేపు ఆయన సినిమా రిలీజ్ అవుతుంది, ఆయన కూడా ట్రోల్స్ చేస్తారు కదా, ఆ హీరో వాళ్ళు ఊరుకుంటారా? దానివల్ల ఎవరికంటే ఎఫెక్ట్ పడేది? మీ హీరోకే కదా. అవి మీరు గమనించుకోవాలి. మీ హీరోతో పాటు దాని ఆయన వెనకాల ఉన్న టీం, క్రూ, మూవీ క్రూ. దయచేసి ఇది గమనించుకొని నడుచుకోండి. ఇది నేను ఈరోజు చెప్పదలుచుకుంది. ఓవరాల్ గా చూస్తే హరిహర వీరమల్లు ట్వంటీ ఫోర్త్న గ్రాండ్ గా రిలీజ్ అవబోతుంది. మొత్తం మీద మూవీకి సంబంధించి కూడా అన్ని సెట్ గా ఉన్నాయి. జస్ట్ ఇంకా రిలీజ్ మాత్రమే బాకీ ఉంది. ప్రీమియర్ షోస్ కూడా తెలంగాణలో పర్మిషన్స్ ఇచ్చారు, ఏపీలో కూడా పర్మిషన్స్ ఇచ్చిన పరిస్థితి. సో ఇక పవన్ ఫ్యాన్స్ కి ఇక ఫుల్ జోష్ అనమాట, ఫుల్ మీల్స్ రాబోతుంది. చూద్దాం మరి ఎలా ఉండబోతుందో మూవీ ఏంటో. దీనిపై మీ కామెంట్స్ తెలియజేయండి. This is Rafi, నమస్తే.